జహరల్ ఫసాదు ఫిల్ బర్రి వల్ బహ్రి బిమా కసబత్ ఐదిన్ నాస్. భూమి మీద సముద్రాలలో ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు, అల్లకల్లోలాలు మొదలవుతున్నాయి. ఇదంతా మానవులు చేసుకున్న కర్మఫలాలే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అయితే మనం ఏదైతే బహిరంగంగా చేస్తామో దాని ప్రతిఫలము తిరిగి వస్తుంది. ఇది ప్రపంచంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పెట్టినటువంటి ఒక సూత్రము. మంచి చేస్తే మన మీద ప్రేమ పెరుగుతుంది, మన వల్ల ఇంకొకరికి మంచి జరిగినప్పుడు మన మీద గౌరవం పెరుగుతుంది, మంచి వాళ్ళు ఉన్న చోట వాతావరణం బాగుంటుంది. చెడు చేస్తే మాకు కూడా చెడే జరుగుతుంది, చూసేవాళ్ళు ఎప్పుడు ద్వేషిస్తూనే ఉంటారు, మనలో మనం కొట్టుకొని చచ్చిపోతాము. మరి ఇదంతా ఎలా? మనం చేసుకునే ప్రతిఫలము. మన ఇంటి ముందు చెత్తా చెదారం వేసుకుంటే నీళ్లు మొత్తం వచ్చి మన ఇంటి ముందే ఆగుతాయి. ఎవరినో ఎక్కడో ఉన్న ప్రభుత్వ నాయకులను తిట్టి మున్సిపాలిటీ వాళ్ళని ఎంత తిట్టినా కూడా ఉపయోగం లేదు. మనం చెత్త వేయటం ఆపనంత వరకు మన ఇంటి ముందు చెత్త బయటికి పోదు. అలాగే ఇంట్లో ఏదైనా చెత్త ఉంది అంటే దాన్ని తీసి మనమే బయట పడవేయాల్సి ఉంటుంది. అదేంది ఇంట్లో చెత్త ఉంది అని వాళ్ళని వీళ్ళని ఎంత తిట్టినా కూడా ఉపయోగం లేదు. నాయకులు ఎవరన్నా ఉంటే వాళ్ళ బాధ్యత ప్రకారం పూర్తి చేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళు ఉంటే బయట ఉన్న చెత్తని తీసుకెళ్లిపోతారు, ఇంటి లోపలికి రారు, ఇంటి లోపల ఉన్న చెత్తని బయట శుభ్రం చేయరు. అలాగే మన జీవితాల్లో ధార్మిక వ్యవస్థలో ఏదైతే ఖురాను హదీస్ ఉందో ఈ వ్యవస్థలో ఏదైనా చెత్త చెదారం మనం కల్పించినట్లయితే మనమే తీయాల్సి ఉంటుంది. మనం చేసిన చెత్త పనులకు పరిష్కారం కూడా మన నుంచే మొదలవ్వాలి. ఈరోజు అన్నదమ్ములు అక్కా చెల్లెల మధ్య మాటలు లేవు అంటే మనం చేసే లోపాల కారణంగానే కదా. అలాగే చెల్లెలు వచ్చి నా ఆస్తి ఏది అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. నాన్న మీకు కట్నం ఇవ్వలేదా అని అన్న ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇస్లాం యొక్క సూత్రాల ప్రకారం నడవనందుకు గాను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? లిజ్జకరి మిస్లు హజ్జిల్ ఉన్సయైన్, మగవారికి మగపిల్లలకి మగ సంతానానికి ఎంత అయితే ఇవ్వటం జరుగుతుందో అందులో సగభాగం ఆడవారికి ఇవ్వాల్సిందే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖరారు చేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ఈ ప్రపంచంలో ఎవరు ఎవరికి ఎంత ఆస్తి హక్కులు ఇచ్చేవారనేటానికి ఆధారాలు లేవు. మేము ఇంత ఇచ్చేవాళ్ళము, మా దగ్గర గర్వంగా చెప్పుకోవటానికి ఈ పలుకుబడి ఉందని ఎవరు కూడా చెప్పుకోలేకపోయేవారు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చిన తర్వాత ఇస్లాం ప్రకారంగా స్త్రీకి కూడా సగభాగం వాటా ఇవ్వాల్సిందే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖరారు చేశారు. భర్త ఆస్తిలో అయితే ఎనిమిదో భాగం ఇవ్వాల్సిందే, తండ్రి ఆస్తిలో అయితే పిల్లలు మగపిల్లలు లేకపోతే సగభాగం ఇవ్వాలి, మగపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకెంత ఇచ్చారో అందులో అయినా సగభాగం ఇవ్వాలి. దీనికి వ్యతిరేకంగా మన ప్రవర్తన కారణంగా ఇంటింట్లో గొడవలు, అన్నదమ్ముల మీద, అక్క చెల్లెల మీద ప్రతి చోట గొడవలు కనిపిస్తున్నాయి. ఇది మనం చేసుకున్నదే. అలాగే మసీదు లోపల కూడా ఎన్నో రకాల వ్యవస్థలు చూస్తున్నాము. ఆ పార్టీ వాడు మసీదులోకి వచ్చాడంటే ఈ పార్టీ వాడు రావటం లేదు, ఈ పార్టీ వాడు వచ్చాడంటే ఆ పార్టీ వాడు రావటం లేదు. ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళకున్న కోపం కారణంగా మసీదును నాశనం చేసేస్తున్నారు. ఈ మసీదు లోపల అల్లా యొక్క ఆరాధన జరగాలి, మన దువాలు అల్లా ముందు మొరపెట్టుకోవాలి, మన పరిష్కారం అల్లా దగ్గర నుంచి మనం పొందటానికి ప్రయత్నించాలి. ఇది మొత్తం వదిలేసి నా సమస్యలన్నిటికీ కారణము ఆ ఎదుటివాడు, నా సమస్యలు మా ఇంట్లో పరిష్కారం ఏదైనా జరగాలి అంటే ఎదుటివాడు ఉండకూడదు, ఈ భావనలో మనం జీవిస్తున్నాము. దీన్ని మార్చేటట్టయితేనే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు హిదాయత్ ప్రసాదిస్తాడు. దీన్ని వదిలేసేటట్టయితేనే మనం రుజుమార్గంపైకి రాగలము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, అమ్ లహుం షురకాఉ షరఉ లహుం మినద్దీన్ మా లం యఅజన్ బిహిల్లాహ్. ఏంటి, ధర్మం విషయంలో అల్లాహ్ విషయంలో ఎవరన్నా ఇంకొకళ్ళు వచ్చి ధర్మాన్ని సరిచేస్తున్నారా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. ధర్మాన్ని ఇచ్చే హక్కు అది అల్లాహ్కు ఉంది, ఇచ్చేశాడు. అందులో ఏదైనా మార్పు చేర్పులు ఉండేటట్టయితే మార్చే హక్కు కూడా అల్లాహ్కే ఉంది. ఆయన మార్చాలనుకున్నప్పుడు మార్చేశాడు, ఇక మార్చటానికి ఏమీ లేదు, ప్రళయం దాకా ఇదే ఖురాన్ గ్రంథము. ఆ తర్వాత ఎవరన్నా దీనిలో ఏదైనా కల్పించినట్లయితే అది ఇస్లాంకి వ్యతిరేకము, దానికి ఇస్లాంకి సంబంధం లేదు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఏ మాత్రం ఏది కొత్తగా కల్పించినా కూడా దానికి ఇస్లాంకి అస్సలు స్వీకరించబడే ప్రసక్తే లేనే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన హక్కుల్ని తాను పూర్తి చేశాడు. ఇప్పుడు మనంతటా మనము అభిమానంతో, ఇంకొన్ని చోట్ల ప్రేమతో, ఇంకొన్ని చోట్ల ఇంకో రకంగా సమస్యలు మనల్ని సృష్టించుకుంటున్నాము. మనమే సమస్యలకు కారణమవుతున్నాము మనం మారనంత వరకు. ఇన్నల్లాహ లా యుగయ్యిరు మా బికౌమిన్ హత్తా యుగయ్యిరు మా బి అన్ఫుసిహిం. ఏ సమాజం అయితే తమను తాము మార్చుకోదో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా వాళ్ళని మార్చడు. వాళ్ళంతట వాళ్ళు మారటానికి ప్రయత్నించాలి. ఒక మనిషిని చూడంగానే ఇతను ముస్లిం అయ్యాడు అని తెలిసినట్లయితే ఏ జమాతు అన్న ఆలోచన వచ్చేస్తుంది. ఈ జమాతులు ఏంది అనేది మనకు తెలియనంత వరకు ఎదుటివాడిని అతను ముష్రికులతో సమానమేమో, అతను కాఫీరేలేమో అనుకుంటూనే ఉంటాము. చదువు, ఈ చదువు లేనప్పుడు మనం చేసే అరాచకాలు ఇంత అంతా కాదు. చదువు ఉన్నంత ఉన్నప్పుడే మనం రుజుమార్గం పైన ఉండగలము. సహాబాలు చదువు కారణంగా ఒక గౌరవాన్ని పొందారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఫఇన్ ఆమను బిమిస్లి ఆమంతు బిహి బిమిస్లి మా ఆమంతు బిహి ఫఖద్ ఇహ్తదౌ. మీరు గనక సహాబాలలాగా విశ్వసించినట్లయితే రుజుమార్గంలో ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఏంది వాళ్ళలాగా ఉండేది అంటే వాళ్ళు ఇస్లాం ప్రకారం ఎలా నడవాలి అనేది చదువుకున్నారు, చదువు నేర్చుకున్నారు, నేర్పించారు. ఈ విధానంలో గ జీవితాన్ని గడిపారు. ఇప్పుడు మన దాకా వచ్చేలోపు సహాబాల దగ్గర కొంతమంది ధర్మంలో ఇటో అటు మార్పు చేద్దాం అనుకున్నారు. వాళ్ళని ఖవారిజ్ అని చెప్పడం జరిగింది. ఇస్లాంలో ఒరిజినల్ ఏంటి? సహాబాలు. ఈ ఖవారిజ్ ఎవరు? ధర్మంలో మార్పు చేర్పులు చేయాలనుకున్న వాళ్ళు. ఆ తర్వాత సహాబాలు తమ శిష్యులకు నేర్పించారు.
వాళ్ళు ఒక్కో దేశంలో ఒక్కో ఖుర్ఆన్ హదీసు బోధిస్తున్నారు. ఒక దేశంలో చదివించుకున్నారు, ఒక దేశంలో నేర్చుకున్నారు అంటే ఆహా మీరు మదీనాలో నేర్చుకున్నారా, అయితే మీరు ఇమాం మాలిక్ రహమతుల్లాహ్ గారి దగ్గర నేర్చుకుని ఉంటారు కాబట్టి మీకు గౌరవార్థము మాలిక్ అని చెప్పడం మొదలు పెట్టారు. ఆహా మీరు కూఫాలో నేర్చుకున్నారా, అయితే మీరు ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహ్ గారి దగ్గర నేర్చుకొని ఉంటారు కాబట్టి మిమ్మల్ని కూఫీలు లేదా హనఫీలు అని చెప్పడం జరిగేది. ఈ విధంగా ఒక ప్రాంతంలో నేర్చుకున్నారు కాబట్టి ఆ ప్రాంతం పేరు వాళ్ళకి పెట్టారు. దాన్ని తీసుకొచ్చి మీరు ఆ జమాత్ వాళ్ళు, మీరు ఈ జమాత్ వాళ్ళు అన్న స్థితిలో ముస్లింలు మారిపోయారు. ఆ మాటలు వాళ్ళు చెప్తే మేము నమ్మము, ఈయన చెప్తేటట్టయితే మేము వింటాము, ఇలాంటి స్థితిలోకి వచ్చారు. ఈయన చెప్పినా ఆయన చెప్పినా అల్లాకు విధానం ఉంటేనే చెప్పాలి. ధర్మంలో ఉంది అంటే దాని అనుమతి అల్లా ఇచ్చి ఉండాలి, ధర్మంలో లేదు అంటే దాని అను నిరాకరణ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించి ఉండాలి. ఇదంతా వదిలేసి ఈ ప్రాంతం వాళ్ళు చెప్తే మేము నమ్ముతాము, ఆ ప్రాంతం వాళ్ళు చెప్తే మేము వినము, ఇలాంటి స్థితిలో కొన్ని కాలాల్లో కనిపించాయి. ఆ తర్వాత అది ఎంతగా దిగజారింది అంటే అంతవరకు కాదు, మా ఊర్లో నేర్చుకున్నట్లయితేనే అది విద్య, మా బాజార్లో నేర్చుకున్నట్లయితేనే అది విద్య అనే స్థితిలో ముస్లింలు వచ్చేసారు. దాని తర్వాత ఏం జరిగింది, ఇంటి పేర్లు. ఒక ప్రాంతంలో ఉండే వాళ్ళకు ఒక ఇంటి పేరు అనేది ఉంటుంది. ఈ ప్రాంతం వాళ్ళము ఫలానా సమాజానికి చెందిన వాళ్ళని చెప్పుకోవటానికి ఈ ఇంటి పేర్లు కూడా తీసుకొచ్చి ధర్మంలో దూర్చటం జరిగింది. మీరు షేకుల, సయ్యదుల, పఠాన్ల అయితే మీరు ముస్లింలలో ఆ వర్గం ఈ వర్గము ఏంది, దీనికి దానికి సంబంధమే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురైష్ సమాజం అని అన్నారు. మరి ఇంకెవరన్నా కూడా హబషా దేశం నుంచి బానిస ఎవరైనా వచ్చినట్లయితే ఆ బానిసని మిమ్మల్ని యజమానిగా మీ మీద ఎవరన్నా అమీరుగా ఖరారు చేసినట్లయితే అతని మాట వినాల్సిందే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇస్లాం ఇంత ప్రశాంతంగా ఇంత మహోన్నతంగా ఉంటే మనలో మనము షేకులు, సయ్యదులు, నూర్ బాషాలు, పఠాన్లు ఏందయ్యా ఇది అంటే చదువు లేనితనము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక కాలం రానున్నది, అలైకుం బితక్వల్లాహి వస్సమి వత్తా, అల్లాహ్ యొక్క విధానంలో భయభక్తులు చూపించండి, భయభక్తులు కలిగిన వాళ్ళ వెనకాల నడవండి, భయభక్తులు చెప్పిన వాళ్ళు చెప్పినట్లు ఆచరించండి. వైన అబ్దన్ హబషియ్య, హబషా దేశం నుంచి ఏదైనా బానిస వచ్చి మీ మీద పెత్తనం చేసినా కూడా ధర్మం విషయంలో వ్యతిరేకించకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఎవరు బానిస వచ్చినా కూడా, అలాంటిది షేకులు వేరు, సయ్యదులు వేరు, పఠాన్లు వేరు, నూర్ బాషాలు వేరు. ఇదంతా కూడా చదువు లేనితనానికి నిదర్శనము. ఈ చదువు లేనితనం కారణంగా దాన్ని తీసుకొచ్చి అల్లాహ్ విధి విధానాల్లో మనం మారుతున్నాము. దాని కారణంగా అల్లాహ్ మనల్ని పట్టుకుంటున్నాడు. ఈ ఇన్న రబ్బక లషదీద్, అల్లాహ్ యొక్క పట్టు చాలా గట్టిగా ఉంటుంది. అందుకే మనం ఖుర్ఆన్ హదీసు వదిలేసిన ప్రతిసారి కూడా ఎవడో ఒకడు వస్తున్నాడు మసీదు లోపల దూరాలను ప్రయత్నిస్తున్నాడు, ఎవడో ఒకడు వస్తున్నాడు మద్రాసాల లోపల దూరాలను చూస్తున్నాడు. ఎందుకు ఈ ఫసాద్ అనేది దానికి పునాది మనం వేస్తున్నాము. మనం చెత్త వేయటం ఆపినప్పుడే అల్లాహ్ మన మీద తన సహాయాన్ని ఉంచుతాడు. చెత్త మనమైతే వేస్తున్నాము అంటే సహాయం లేదు, ఏం లేదు. ఎవరైతే శిక్షిస్తున్నారో ఆ వాళ్లతో పాటు అల్లాహ్ తన పట్టు కూడా గట్టిగా పట్టుకుంటాడు అని ఖురాన్ ద్వారా గుర్తు చేయటం జరిగింది.